ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఇక్కడ ఉన్న 3 నెంబర్లలో ఒక నెంబరు తాకమ్మా, నువ్వు వినాలి అనుకున్న శుభవార్త చెబుతాను. నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండే రోజులు వచ్చేశాయి తల్లి. వీటిలో ఒక నెంబరు తాకమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మనేలు చూశారు కదండి, 3 నెంబర్స్. మీకు నచ్చిన నెంబర్ అయితే బాబాగారిని స్మరిస్తూ మనసులో అనుకోండి. బాబాగారు చెప్పబోయే ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ అండి. ఫస్ట్ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి, నువ్వు నీ జీవితంలో చాలా కష్టాలు పడ్డావమ్మా, చాలా అవమానాలు పడ్డావు. నీ ప్రమేయం లేకుండానే నీ జీవితంలోకి అవమానాలు, అపనిందలు వచ్చాయి తల్లి. వాటితోటి ఎంతో పోరాడావమ్మా, ఇప్పటికీ కూడా ఎంతో పోరాడుతున్నావు తల్లి. నీ జీవితంలో ప్రతి విషయము కూడా నీ ప్రమేయం లేకుండా జరిగిపోతుంది తల్లి. కొంతమంది వ్యక్తులు నిన్ను మాటలతోటి చేతలతోటి బాధ పెడుతున్నారమ్మా. నువ్వు ఎంతో విసుగు చెందుతున్నావు, ఎంతో వేదన చెందుతున్నావు. నేను నీకు సహాయం చేయటం లేదు అని నువ్వు ఎంతో బాధపడుతున్నావు తల్లి. ప్రతిరోజు కూడా కన్నీరు పెట్టుకుంటున్నావు. ప్రతిరోజు నా పాదాల దగ్గర కూర్చుని నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు. నేను చెప్పేది విను తల్లి, ఏడుస్తూ కూర్చుంటే కన్నీళ్లు కరిగిపోతాయి, కాలం కరిగిపోతుంది, కష్టం మిగిలిపోతుంది. అందుకనే ఏడుపును వదిలేసి గెలుపు కోసం పరిగెత్తు, అలుపు లేకుండా ప్రయత్నించు. నీ ఏడుపుకి కారణమైన వారే నీ గెలుపును చూసి వారు తలదించుకోవాలి తల్లి. నీ జీవితం నువ్వే నిర్ణయించుకోవాలమ్మా. జీవితం అనేది చాలా విలువైనది తల్లి. ప్రేమ లేని మనిషి ఉండడు, గాయం లేని గతం ఉండదు. ఈ రెండూ లేని జీవితం ఉండదు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మర్చిపోతేనే కానీ బ్రతకలేము, కొన్ని గాయాలను గుర్తించుకుంటేనే కానీ ఎదగలేము. అలలకు అలసట ఉండదు, ఆశలకు హద్దు ఉండదు. ఇదే జీవిత పరమార్థం తల్లి. నువ్వు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి, మరికొన్ని విషయాలను మర్చిపోవాలి. అప్పుడే నీ జీవితంలో వచ్చిన అవమానాలను మర్చిపోతావమ్మా. నీ జీవితంలోకి వచ్చే సంతోషాలు నీకు చేరువవుతాయి తల్లి.
మొదటి నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు బంధం దూరమైంది అని బాధపడుతున్నావు, స్నేహితులు దూరమయ్యారు అని బాధపడుతున్నావు. ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుంచుకో అమ్మా, నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు మాత్రమే వారు నీ దగ్గర ఉంటారు. నీ దగ్గర డబ్బు లేని రోజున అందరూ కూడా నిన్ను వదిలేస్తారు తల్లి. అప్పుడే నీకు ఎవరు ఎలాంటి వారు అనేది నీకు అర్థమవుతుంది తల్లి. ఒకటి చెప్తాను విను తల్లి, మనశ్శాంతి ఇవ్వని సంపద, ఆరోగ్యం లేని ఆయుష్, అర్థం చేసుకోలేని బంధం, అక్కరకు రాని స్నేహం ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే తల్లి. నువ్వు వారు వెళ్ళిపోయారు అని విచారిస్తూ కూర్చుని బాధపడుతూ ఉండొద్దమ్మా. జీవితం నీది, నీకోసమే నువ్వు బ్రతుకు తల్లి. ఎదుట వ్యక్తి నీకు విలువ ఇవ్వలేదని, మర్యాద ఇవ్వలేదని నువ్వు బాధపడవద్దమ్మా. నీకు గౌరవం ఇచ్చే అంత అర్హత వారికి లేదని, నీకు మర్యాద ఇచ్చే అంత సంస్కారం వారికి లేదు అని నువ్వు తెలుసుకో అమ్మా. మొదటి నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డావమ్మా. ఇప్పటి నుంచి నువ్వు సంతోషంగా ఉంటావు తల్లి. నా అనుగ్రహం అనేది నీకు కలిగిందమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలకి, అవమానాలకి ఫలితం అనేది వచ్చిందమ్మా. నువ్వు ఎన్నో ఇబ్బందులు పడ్డావు, ఎన్నో బాధలు పడ్డావు, ఆఖరికి చనిపోవాలి అని అనుకున్నావు. నువ్వు నా బిడ్డవు కదా తల్లి, నా బిడ్డని అటువంటి ఆలోచన వైపుకు వెళ్ళనివ్వను కదమ్మా. పదే పదే ఎన్నో సందేశాలను పంపి, ఎంతో ధైర్యాన్ని నింపి, మళ్ళీ బ్రతకటం అనేది నేర్పి నీకు మంచి జీవిత గమ్యాన్ని చూపించాను తల్లి. కాబట్టే నువ్వు ఇప్పుడు ఇంత సంతోషంగా ఉన్నావు తల్లి. ఎప్పుడూ కూడా క్షణికావేశం పనికిరాదమ్మా. జీవితంలో కష్టాలు బాధలు వస్తూ ఉంటాయి. వాటిని ఎలా ఎదిరించాలి అని ఆలోచించాలే తప్ప చావు ఒక్కటే పరిష్కారం కాదు తల్లి. ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు పోవాలి అన్న ఆలోచన మాట నీ మనసులోకి రాకూడదు తల్లి. ఇప్పుడు చూసావా తల్లి, ఎంత సంతోషంగా ఉన్నావో. నీకు ఇప్పుడు ఎటువంటి లోటు లేదు. భర్తతోటి, పిల్లలతోటి, కుటుంబంతో కలిసి ఎంతో సంతోషంగా ఉన్నావు కదా. ఇంత అందమైన జీవితాన్ని నువ్వు మిస్ అయ్యేదానివి కదా తల్లి. ఒక్క క్షణం ఆలోచించకుండా నువ్వు తప్పుడు నిర్ణయం తీసుకుని ఉండుంటే ఇప్పుడు ఈ జీవితాన్ని, సంతోషాన్ని మిస్ అయ్యేదానివి తల్లి. ఎప్పుడైనా సరే నువ్వు వేసే ప్రతి అడుగు కూడా ఆచితూచి వేయి తల్లి. ఇక నీ జీవితంలో అన్నీ శుభాలే కలుగుతాయి తల్లి. నువ్వు నా బిడ్డవు తల్లి, నీకు ఎప్పుడూ కూడా అన్యాయం జరగనివ్వనమ్మా. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండేలా చూస్తాను తల్లి. కొన్ని ఆటుపోట్లు ఎదురైనా పూర్వజన్మలో చేసుకున్న కర్మ ఫలాలే తప్ప ఇంకేమీ కాదు తల్లి. వాటిని తొలగించి నీ జీవితంలోకి సంతోషం వచ్చేలా, ఆనందం స్థిరంగా ఉండేలా నేను చేస్తాను తల్లి. తల్లి, నువ్వు ఏమి చేసినా కలిసి రావటం లేదు అని, ఏ వ్యాపారం మొదలుపెట్టినా అందులో విజయం రావటం లేదు అని నువ్వు బాధపడుతున్నావు. కొన్నిసార్లు జీవితం పుస్తకంలో పేజీ తిప్పినట్లుగా జరిగిపోదు తల్లి. కొంత సమయం పడుతుందమ్మా. జీవితం కదా, కొన్నిసార్లు అనుభవం నేర్పుతుంది.
పొరపడినా తడపడినా ఆస్వాదించాలి, ఆహ్వానించాలి, ద్వారా కుదుటపడాలి. అప్పుడే నీకు మంచి ఫలితం అనేది వస్తుంది తల్లి. కష్టం అనేది ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది తల్లి. నష్టం అనేది ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది తల్లి. నీ జీవితంలో వచ్చే కష్ట నష్టాలు నీకు ఒక గుణపాఠం నేర్పటానికే వస్తున్నాయి అని నువ్వు తెలుసుకో అమ్మా. ఇప్పుడున్న పరిస్థితులు చూసి నువ్వు ఏమాత్రమో కూడా భయపడవద్దమ్మా. అన్నీ సర్దుకుంటాయి. నిశ్చింతంగా ఉండమ్మా. నీకు అన్నీ మంచే చేస్తాను. నా సాయి తండ్రి నాతోనే ఉన్నాడు అనే నమ్మకంతో ఉండమ్మా. అంతా కూడా మంచే జరుగుతుంది, శుభాలు కలుగుతాయి. ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబర్ అండి. రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఎన్నో కష్టాలు, బరువు బాధ్యతలు దాటి వచ్చావు. అన్ని సమస్యలకి కూడా పరిష్కారం దొరికినట్లే తల్లి. కానీ ఏమీ తేలలేదు కదా బాబా అని నీకు అనిపించవచ్చు. సమస్యలన్నీ తీరిపోయినట్లేనమ్మా. ఇక నీ జీవితంలో సంతోషకరమైన రోజులు వచ్చేసినట్టే. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధ్యతలు మోసి మోసి అలసిపోయావు తల్లి. ఎవరు నిన్ను అవమానించినా వాటిని పట్టించుకోకుండా బయటపడ్డావు. తెలివితేటలతో అన్నిటినీ దాటి వచ్చావు. నీ ఓపికతోటి నువ్వు అనుకున్న దానిలో విజయం సాధించావు తల్లి. నా మీద నమ్మకం వల్ల, ఓపిక వల్ల ముందంజులో ఉన్నావు తల్లి. నీ నమ్మకం నీకు బలంగా మారింది తల్లి. నేను గొప్పగా అవ్వాలి, సమస్య ఏదైనా సరే భయపడకుండా ఎదురెళ్ళి దానిని పరిష్కరించుకుని జీవితంలో సాధించాలి అనే ఆశ నీలో మొదలయ్యింది. దానిని సాధించటంలో నువ్వు ఫలితం పొందావు తల్లి. ఎన్ని ఆటంకాలు, సమస్యలు వచ్చినా వాటిని ఎలా దాటాలి, ఎలా ఎదుర్కోవాలి అని ఆలోచిస్తావు తల్లి. ఎలా పరిష్కరించుకోవాలి, ఎలా ఈ కష్టకాలం దాటాలి అని ఆలోచిస్తావు. చెట్లకు నీళ్లను పోస్తేనే కదమ్మా పళ్ళని ఇస్తుంది. అలాగే నువ్వు ప్రయత్నం చేస్తేనే కదమ్మా విజయం సాధిస్తావు. విజయం సాధించాలి అనే ప్రయత్నంలో ఉన్నావు తల్లి. అన్నీ విజయాలే కలుగుతాయి తల్లి. అలాగే నీకు ఎవరు తోడు ఉన్నా లేకపోయినా సరే ఒంటరిగా పోరాడే శక్తి నీలో ఉందమ్మా. ఎందుకంటే నీ వెనకే నేను ఉన్నాను కదమ్మా. దేనినైనా సాధించే శక్తి, బలం, నమ్మకం నీలో ఉన్నాయమ్మా. అందుకే తల్లి నువ్వు దేనినైనా సాధించగలవు. నీ నమ్మకం, సహనం, ఓర్పు ఎప్పటికీ కూడా వదులుకోవద్దు తల్లి. నమ్మకం, ఓపిక ఇవే నీకు శ్రీరామ రక్ష తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా ఆనందంగా, సంతోషంగా ఉంటావమ్మా. ఫ్రెండ్స్, రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు మూడవ నెంబర్ అండి. మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, ఈరోజు నువ్వు ఒక శుభవార్త వింటావమ్మా. రోజు సాయంత్రం లోపున ఒక శుభవార్త మీ ఇంటికి చేరుకుంటుంది. శుభవార్త వింటే నీకు మానసికంగా ఎంతో ఆనందం కలుగుతుంది తల్లి. ఈ శుభవార్త కోసమే నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు. ఇది నీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది. నువ్వు మరీ మరీ అడిగిన శుభవార్త ఈరోజు నీకు అది అందుతుంది తల్లి. విని నువ్వు ఆనందంతో ఉప్పొంగిపోతావు. కొన్ని సంవత్సరాలుగా నువ్వు చేస్తున్న శ్రమకి ఫలితం నీకు ఈ రోజు నుంచి అందుతుందమ్మా. గురుబల వలన నీకు సమస్తం లభిస్తాయి. మంచి లాభాలు చేకూరుతాయి తల్లి. అలాగే నీ బిడ్డల కోసం మంచి భవిష్యత్తు కోసం ఎదురు చూస్తున్నావు కదమ్మా. నీ బిడ్డలు పుట్టినప్పుడే వారి బంగారు భవిష్యత్తు రాసిపెట్టి ఉంచానమ్మా. నువ్వు ఏ విధమైన సందేహం పెట్టుకోవద్దు. వాళ్ళు వెళ్ళిన చోట విజయం సాధించుకుని వస్తారు. నా యొక్క బలం నీ బిడ్డలకి ఎప్పుడూ ఉంటుందమ్మా. వారి భవిష్యత్తు బంగారుమయం చేస్తానమ్మా. రోజు నుండే వారు ఎక్కడ అడుగు పెడితే అక్కడ విజయం సాధిస్తారు. నా ఆశీస్సులు ఎప్పుడూ నీ బిడ్డలకి ఉంటాయమ్మా. నీ బిడ్డలకు శుభాలు కలిగి శుభకార్యాలు జరిగి వారు ఎంతో ఎంతో ఆనందంగా ఉంటారు. వారి సంతోషాన్ని చూసి నువ్వు ఎంతో సంబరపడిపోతావు తల్లి. ఇంకా ఎటువంటి ఆలోచన లేకుండా ఆనందంగా సంతోషంగా ఉండమ్మా. అలాగే నా బిడ్డ సంతానం కోసం ఎదురు చూస్తున్నావు కదమ్మా. అలాగే నీకు త్వరలో మంచి సంతానం కలుగుతుంది తల్లి. నంటి బిడ్డల్ని నీకు ప్రసాదిస్తానమ్మా. నువ్వు అనవసరంగా దిగులు పడుతున్నావు, ఆందోళన చెందుతున్నావు. వంటి ఆందోళన దిగులు వద్దు తల్లి. నీకు మంచి సంతానం కలుగుతుంది. ఆనందంగా సంతోషంగా ఉండమ్మా. నీ సాయి తండ్రి నీకు సత్యప్రమాణం చేస్తున్నాడమ్మా. అంతా మంచే జరుగుతుందమ్మా. ఉద్యోగం కోసం ఎదురు చూసేవారికి మంచి ఉద్యోగం వస్తుంది. ఆనందంగా సంతోషంగా ఉండండి. మీ బంధంలో మంచి మార్పు వచ్చి మీ బంధంతో సంతోషంగా ఉంటారు. నా బిడ్డలందరికీ కూడా నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ప్రతి ఒక్కరికి మంచి చేస్తాను. అందరూ సంతోషంగా ఉండండి అని అయితే మన బాబాగారు మూడవ నెంబర్ తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. మన బాబాగారు ఈ రోజైతే మంచి సందేశం అందించారండి. మరి మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెబుతారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.